మన మాతృభాష అయిన తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆత్రేయ గారి రచన అయిన తేనెకన్న మధురంరా తెలుగు అనే పాటను ఆలపించబోతున్నాను. తేనె కన్న మధురంరా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తెలుగుగడ్డ పోతుగడ్డ ఎంత పచ్చన, మా తెలుగు గుండెలో స్నేహం అంత వెచ్చన. తెలుగుగడ్డ పోతుగడ్డ ఎంత పచ్చన, మా తెలుగు గుండెలో స్నేహం అంత వెచ్చన. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లన, మన తరతరాల కథను పాడు గుండె జల్లున. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లన, మన తరతరాల కథను పాడు గుండె జల్లున. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. లలిత కళలు సంగీతం సాహిత్యము, తెలుగు తల్లి జీవితాన దిన కృత్యాలు. లలిత కళలు సంగీతం సాహిత్యము, తెలుగు తల్లి జీవితాన దిన కృత్యాలు. గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి, గర్వించదగ్గ జాతి తెలుగు జాతి. గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి, గర్వించదగ్గ జాతి తెలుగు జాతి. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. అయినా గతం కన్నా భవిష్యత్ ఆశాజనకం, అయినా గతం కన్నా భవిష్యత్ ఆశాజనకం. ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు.